N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బోగోలు మండలం ముంగమూరు భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆదరణ కేంద్రంలో బోగోలు అగ్రికల్చర్ విఐఏ రావూరి హరిణి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆదరణ కేంద్రంలోని అనాథల మధ్య హరిణి తన కుటుంబ సభ్యులతో కలిసి కేక్ కట్ చేసి స్వీట్ పంపిణీ చేసి భోజనం అందజేశారు. ఈ సందర్భంగా హరిణి తల్లిదండ్రులు రావూరి శ్రీనివాసులు, వరలక్ష్మిలు మాట్లాడుతూ గత ఏడు సంవత్సరాల నుండి తన కుమార్తె పుట్టినరోజు వేడుకలు ఆదరణ కేంద్రంలో నిర్వహిస్తున్నామని, అనాథలకు సహాయపడడం మాకు చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో హరిణి సోదరి దొరసాని, ఆదరణ కేంద్రం డైరెక్టర్ సింహాద్రి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆదరణ కేంద్రంలో గౌరవరం వాస్తవ్యులు హరిణి గారు, అగ్రికల్చర్ విఏఏగా పనిచేస్తున్నటువంటి హరిణి గారు జన్మదినం సందర్భంగా ఈరోజు ఆదరణ కేంద్రంలో పేదలందరికీ కూడా స్వీట్స్ అలాగే కేక్ కట్ చేసి అందరికి కూడా పంచడం జరిగింది. అలాగే అన్నదానం కూడా చేయడం జరిగింది. హరిణి గారు గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి వరుసగా తన జన్మదినాన్ని హంగులు ఆర్భాటాలు లేకుండా కేవలం అనాథల మధ్య ఈ కార్యక్రమాన్ని పుట్టినరోజు వేడుకల్ని జరుపుకోవడం మేము చాలా సంతోషిస్తున్నాం. హరిణి గారు నిండు నూరేళ్లు దేవుడు ఆరోగ్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కూడా మేము అభినందిస్తున్నాం. ఎందుకంటే ఇలా ఇటువంటి పుట్టినరోజు వేడుకలు పెద్ద పెద్ద ఫంక్షన్ హాళ్ళల్లో, తర్వాత ఎక్కడెక్కడ పార్కుల దగ్గర లేకుంటే హోటల్స్లో జరుపుకోవాల్సినటువంటి పుట్టినరోజుల్ని ఇద్దరు ఎంప్లాయీస్, అక్క చెల్లెలు ఇద్దరు ఎంప్లాయీస్ అయినా కూడా వాళ్ళిద్దరూ నిరాడంబరంగా ఈరోజు ఈ అనాథల మధ్య ఇక్కడ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నందుకు మేము మా భవానీ ఎడ్యుకేషన్ సొసైటీ తరఫున అభినందనలు తెలియజేస్తూ, అలాగే వాళ్ళ ఫాదరు మదర్ గారు కూడా ఎంతో మంచి ఉన్నత స్వభావం కలిగిన వాళ్ళు వాళ్ళు కూడా ఇక్కడ ఆదరణ కేంద్రంలో ఈరోజు నిరుపేదలందరికీ కూడా మంచి ఆహారాన్ని ప్రసాదించి ఇచ్చినందుకు వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తాం. Thank you.
Claps.
ఇప్పుడు తీసి.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.